దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ యొక్క సాయంకాల సమయంలో ఆయన పాసన్నికి నడిపించినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకించి మనం రేపటి దినములో, రేపు ఉదయకాలపు ఆరాధనలో పరిశుద్ధుల పాదాలు కడిగేటువంటి యొక్క కార్యక్రమంలో పాలు పుచ్చుకోబోతున్నాం. ఆ తర్వాత మరి పరిశుద్ధ బలలో కూడా మనం పాలు పుచ్చుకోబోతున్నాం. ప్రియులారా, ఈ విషయమై మనము అనేక విషయాలను ధ్యానిస్తూ వస్తున్నాం. ప్రత్యేకించి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు తన అప్పగింపబడతాడన్నటువంటి యొక్క సమయంలో కొన్ని గంటల ముందు తన శిష్యులతో కలిసి ఆయన భోజనము చేస్తూ ఉన్నప్పుడు ఆ భోజన పంక్తిలో నుండి లేచి తన యొక్క పై వస్త్రం తీసివేసి మరి ఒక తువాల తీసుకొని తన నడుము కట్టుకొని ఒక పాత్రలో నీళ్లు తీసుకొని తన శిష్యుల యొక్క పాదాలు కడుగుటకును, అలాగే తాను కట్టుకొని ఉన్నటువంటి యొక్క తువాలతో ప్రతి ఒక్కరి పాదములు తుడుచుటకును ఆయన మొదలుపెట్టెను అని మనం చూస్తున్నాం. ఆయన చేయటమే కాకుండా తన శిష్యులతో కూడా, నేను బోధకుడైనప్పటికీ ప్రభు అయినప్పటికీ నేను మీ పాదాలు కడిగినప్పుడు మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడగవలసినదే అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. తన శిష్యులకి ఆజ్ఞాపించినట్టుగా చూస్తున్నాం. అదే కాకుండా ప్రియులారా, దీనిని మీరు చేసిన యెడల మీరు ధన్యులగుదురని కూడా మరి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. లేక ప్రభు అయిన యేసుక్రీస్తే స్వయముగా మరి చెప్పినట్టుగా మనము యోహాను సువార్త 13 అధ్యాయంలో మనం చూస్తున్నాం. అయితే ఎందుకు మరి ప్రభువు ఈ కార్యమును చేశాడు? అలాగే ప్రియమైన బిడ్డలారా, ఎందుకు మనల్ని కూడా చేయమని ఆజ్ఞాపించాడో ఆ విషయాల గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. యేసు ప్రభు తన శిష్యుల పాదాలు కడుగుడు ద్వారా ఆయన మనకి ఏమి చూపిస్తున్నాడో, అంటే ఏమి నేర్పిస్తున్నాడో ఆ విషయాలను దీనికి ముందు మనం నేర్చుకున్నాం. అయితే ఈ దినమున గతించిన 2 దినముల నుంచి కూడా ప్రియులారా, యేసు ప్రభు తన్ను తాను ఏం చేశాడు? దాసునుగా చేసుకున్నాడు. అర్థమైందా? తన్ను తాను ఏం చేశాడు? దాసునిగా చేసుకున్నాడు. కేవలం మనుషుడుగా ఈ లోకంలోనికి రావటమే కాకుండా, మనుష్య రూపం దాల్చుకోవడం, లేకుంటే మనుష్య రూపాన్ని ధరించుకోవడమే కాకుండా మరి తను తాను దాసునిగా చేసుకున్నాడని చూస్తున్నాం. అయితే దాసుడు అంటే ఏమిటి? దాసుని యొక్క దాసత్వం అంటే, లేకుంటే దాసుడు అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం మొట్టమొదటి చూసాం. అలాగే ఆ దాసుని యొక్క ఒక అభిప్రాయము లేక ఒక వైఖరి ఏ రీతిగా ఉంటుందో ఆ విషయాన్ని కూడా మనము చూసాం. నిన్న దినంలో ఒక దాసుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటిది అన్న విషయాన్ని కూడా చూసాం. మొట్టమొదటిగా ప్రియమైన బిడ్డలారా, దాసుడు అనబడిన వారు ఏ ఇద్దరికి కూడా ఏం కాకూడదు, దాసత్వము చేయలేడు కదండి. దాసుడు ఇద్దరు యజమానులకి ఏం చేయలేడు, దాసత్వము. ఏదో ఒక్కరికే దాసులుగా ఉండాలి. ఈ విషయం మనము అర్థం చేసుకోవాలి. అంటే రెండు రకాల జీవితము కలిగిన వారం ఉండలేము, ఉండకూడదు కూడా, అలా ఉండలేము కూడా. దాన్ని మనము దేవుని వాక్యం చూసాం. మొట్టమొదటిగా ప్రియులారా, ఏంటిది? దేవునికి ధనానికి, డబ్బుకి నువ్వేం కాకూడదు, దాసుడుగా ఉండకూడదు. డబ్బు కావాలని కోరుకున్నవాడు దేవుని పొందలేడు, దేవుడు కావాలని కోరుకున్న వాడికి డబ్బు దొరకదు. అర్థమవుతుందండి? నా మాట అర్థమవుతుందండి? కాబట్టి నీవే నిర్ణయించుకోవాలి నీకు ఎవరు కావాలి అన్నటువంటిది. నా మాట అర్థమవుతుందండి? రెండోది ప్రియమైన బిడ్డలారా, మరి నీ యొక్క అవయవములను ఏం చేయాలి? నీతికి సాధకములుగా అప్పగించాలి. అప్పుడు నువ్వు నీతికి దాసుడుగా అవుతావు. లేకపోతే నీ శరీరాన్ని శరీర ఇచ్చలకు ఒకవేళ అప్పగిస్తే నువ్వు వాటికి దాసుడుగా ఉంటావు, కానీ రెండింటికి దాసుడుగా ఉండలేవు. అందుకనే దేవుని ప్రేమను, దేవుని కార్యాన్ని తెలుసుకొని నీవు విడుదల పొందిన నీవు, రక్షణ పొందిన నీవు ఏ రీతిగా అయితే నీ యొక్క శరీరాన్ని మరి ఒకప్పుడు దుర్నీతికి, పాపానికి అప్పగించుకున్నావో ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు రక్షణ పొంది విడుదల పొందిన నీవు, స్వతంత్రుడైన నీవు ఏం చేయాలంటే నీ అవయవాలను ఏం చేయాలి? నీతికి సాధకముగా అప్పగించవలసిన బాధ్యత ఉంది. తర్వాత మూడోది ఏంటిది? మూడోది ఏంటండి? మూడోది ఏంటిది? మనుషులకు దాసులు కాకూడదు. దేవునికి దాసుడుగా ఉండాలి, కానీ మనుషులకు దాసులు కాకూడదు. అర్థమైందంటే ఒకవేళ నువ్వు మనుషులకు దాసుడు అయితే, లేదా మనుషులు సంతోషపెట్టే వాడవైతే దేవునికి దాసులుగా ఉండలేవు. అర్థమైంది? చాలాసార్లు మనం ఏం చేస్తాం, మనుషుల మాటలకు, మనుషుల పద్ధతులకు, మనుషుల వాటికి విలువిస్తాం. యేసయ్య కంటే కూడా ఏం చేస్తాం, యేసయ్య కంటే ఎక్కువ ఎవరికి విలువిస్తాం? మనుషులకు విలువిస్తాం. అయ్యో వారు ఏమనుకుంటారో, వీరేమనుకుంటారో అని వాళ్ళని వీళ్ళని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. నువ్వు మనుషులను సంతోషపెట్టే వాడవైతే దేవునికి ఏం కాలేవు, దాసుడుగా ఉండలేవు అన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. నీవు ఎవరికి దాసుడివి? దేవునికి దాసుడుగా ఉండాలి. అర్థమైందండి? అది కూడా హృదయపూర్వకంగా ఆ విషయాన్ని తర్వాత మనం నేర్చుకుందాం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఏంటిది, నువ్వు మనుషులను సంతోషపెట్టే వాడవైతే నువ్వు దేవునికి దాసుడుగా ఉండజాలవు. ఈ విషయాన్ని మనం చూసాం. తర్వాత నాలుగోది ఏంటంటే లోకాన్ని ప్రేమించకూడదు. లోకాన్ని స్నేహించినట్లయితే నువ్వు దేవునికి ఏమవుతావు? విరోధి అవుతావు.
అర్థమైందా? మనుషులకు నువ్వు ఒకవేళ మనుషునికి క్షమించాలి అంటే లోకాన్ని స్నేహాన్ని కోరుకుంటే, అంటే అందరూ కూడా లోకంలో నన్ను ఏం చేయాలి? మంచిగా చూసుకోవాలి, గౌరవించాలి, ఓ మంచివాడు మంచిదని అనాలి, అందరూ కూడా నాకేం కావాలి, స్నేహితులు అవ్వాలి అని ఒకవేళ నువ్వు కోరుకున్నట్లయితే నువ్వేం చేస్తావంటే వారికి నచ్చినట్టుగా నడవటం ప్రారంభిస్తావు. లోకానికి నచ్చిన కార్యాలు నువ్వు చేస్తావు, లోకాన్ని సంతోషపెట్టడం ప్రయాసపడతావు. అప్పుడు నువ్వు దేవునికి ఏమవుతావు? శత్రువు అవుతావు. అర్థమైందండి? ఉంటే దేవునితోనైనా స్నేహంగా ఉండు, లేకుంటే ఎక్కడ ప్రియమైన బిడ్డలారా లోకంతోనైనా ఉండు. కానీ రెండింటిలో మాత్రం ఉండజాలవు. ఇంట్లో ఇద్దరిని సంతోష పెట్ట జాలవు. ఎప్పటికైనా అది బహు భయంకర నష్టంలోకి నెట్టేస్తుంది. ప్రభు నీకు తోడుగా ఉండడు. ఒక లోక స్నేహం చేస్తూ ఎంత చర్చికి వచ్చినా కూడా దేవుని యొక్క ఆశీర్వాదం నీకు ఏ మాత్రం లభించదు అన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. ఈ విషయాన్ని మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి. తర్వాత అంట ఇంకోటి మాట ఏముంది? లోకాన్ని ప్రేమించడం. ఎవరైతే లోకాన్ని ప్రేమిస్తారో వాళ్ళు దేవుని ప్రేమ ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకని నీవేవో ఒక్కరికే నువ్వేమై ఉండాలి? దాసుడుగా ఉండాలి. రెండు మనసులు ఉండకూడదు. అందుకే ఏలియా కార్మేలు పర్వతంలో నిలబడి ఏమన్నాడు తెలుసా? మీరు ఎంతకాలం రెండు మనసులతో ఏమవుతారు? రెండు మనసుతో ఏం చేస్తారు? తడబడుచుందురు అంటున్నాడండి. అర్థమైంది? మీకు ఎవరికైనా ఎన్నుకోవాలి జీవితానికి. అర్థమవుతుందండి? ఏదో దేవుడు కావాలా నీకు, లేకుంటే లోకం కావాలా? అర్థమైందా? నిన్ను సంతోష పెట్టుకోవాలా, దేవుని సంతోష పెట్టాలా? అర్థమైందండి? ఈ లోకం కావాలా, పరలోకం కావాలా? ఏదో నువ్వేం చేయాలి? సరి అయిన రీతిగా ఎన్నిక చేసుకొని ఆ మార్గం నడవలసిన బాధ్యత ఉంది. ఆయనకు దాసులుగా ఉన్నటువంటి వారు ఆ రీతిగా ఉండాలి తప్ప ఇద్దరికి మాత్రం నువ్వు ఎన్నడూ దాసుడు ఉండలేవు. ఎవరిని ఇద్దరిని కూడా సంతోషం ఎన్నటికీ పట్టలేవు. ఏదో ఒక రకమైన జీవితం మాత్రం జీవించాలి. ఆత్మీయ జీవితాన్నన్నా నువ్వు కోరుకోవాలి, శరీర సంబంధమైన జీవితం అన్నా కోరుకోవాలి. దేవునికి ఏమి అడ్డుపడడు. అర్థమైందా? ఎవరిని బలవంతంగా ఏం చేయలేడు లాక్కొని రా, ఎందుకు నన్ను ప్రేమించలేదు, ఎందుకు నన్ను వెంబడించలేదు దేవుడు ఎవరు అడగడు. ఎందుకంటే నీకు ఆల్రెడీ అన్ని విషయాలు తెలుసు కాబట్టి. అర్థమైందండి? చంటి పిల్లవాడైతే, కొత్తగా రక్షణ పొందిన వాడైతే ఏం చేస్తాడు దేవుడు? కొన్నిసార్లు శిక్షిస్తాడు, దెబ్బలు కొడతాడు, రకరకాలుగా చేస్తాడు. కానీ అన్ని ఎరిగిన తర్వాత కూడా నువ్వు దేవుని చెప్పిన ప్రకారం జీవించకపోతే, దేవుని ప్రేమించకపోతే ప్రభు నిన్ను ఎవరిని బలవంతం చేసేవాడు కాదన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి అందుకన్నాడు ఇద్దరు యజమానులకు దాసులకు ఎవరు ఉండజాలరని మనం దేవుని వాక్యంలో సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, నాలుగవదిగా మనం తెలుసుకోవాల్సిన విషయం, మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దాసుడు చేయవలసిన కార్యం ఏమిటి? దాసుడైన వాడు ఒక నిజంగా నువ్వు దాసుడుగా ఉండాలనుకుంటే నువ్వు ఏం చేయాలి, ఏ రీతిగా నడుచుకోవాలి అన్నటువంటి చాలా ముఖ్యమైన విషయము. అది మధ్యాహ్నం కూడా కొన్ని విషయాలు నేర్చుకున్నాం, మరలా దాన్ని ముందుకెళ్దాం ప్రియులారా. కాబట్టి దాసుడుగా ఉండాలనుకుంటే నువ్వేం చేయాలి? అర్థమవుతుందండి? మొట్టమొదట మనం ఏంటి తెలుసుకుంటామండి? మొట్టమొదట ఏంటి మనం నేర్చుకున్నది ప్రియమైన బిడ్డలారా?
మొట్టమొదట దేవుడు యేసుప్రభు ఏం చేశాడు? తను తాను దాసుడుగా చేసుకున్నాడు. మరి ఆ యొక్క ఎందుకు మరలా మరలా చెప్తున్నానంటే, మన హృదయాల్లో అదేం కావాలి? మిగిలిపోవాలి, మన మనసులో ఉండిపోవాలి. మనం ఆ యొక్క జీవిత ఆ ప్రకారం మనం నడవాలి. ప్రియమైన బిడ్డలారా, విషయాన్ని బాగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు తను తాను దాసునుగా చేసుకున్నాడు కాబట్టి మనం కూడా దాసులుగా ఉండాలి. దాసులు ఉండమని కూడా దేవుడు ఏం చేశాడు? ఆజ్ఞాపించినట్టు చూస్తున్నాం. కాబట్టి ఆ దాసుని యొక్క దాసత్వం అంటే ఏమిటి, లేకుంటే దాసుడు అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. తర్వాత దాసుని యొక్క వైఖరి, ఆయన మైండ్ ఏ రీతిగా ఉంటుందో చూసాం. తర్వాత ప్రియమైన బిడ్డలారా, ఒక దాసుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదట నేను ఎవరిని? నేను యజమాని కంటే గొప్పవాణ్ణి కాదు. అలాగే నేను ఇద్దరు యజమానులు దాసులు ఉండకూడదు, నేను ఎక్కువనే నేనేం చేయాలి? సేవ చెయ్యాలి అన్న మనసు నువ్వు ఎరిగిన వాడుగా ఉండాలి. ఇప్పుడు నాలుగవదిగా నేను సేవకునైతే లేకపోతే ఒక దాసునైతే నేను చేయవలసిన పని ఏంటిది, ఏ రీతిగా నడుచుకోవాలి అన్న విషయాన్ని గురించి మనం కొన్ని విషయాల యొక్క రాత్రికాల సమయంలో నేను ప్రియులారా మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ఇందు నిమిత్తమై లూకా సువార్త 12వ అధ్యాయము 47వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 47వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయం 47వ వచనం త్వర త్వరగా చదవండి. లూకా సువార్త 12వ అధ్యాయము 47వ వచనము.
తన యజమానుని చిత్తమెరిగి ఉండియు
తన యజమాని చిత్తం ఎరిగి ఉండి సిద్ధపడక, అతని చిత్తము చొప్పున జరిగింపక
సిద్ధపడక, అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
దాసుడైనటువంటి వాడు మొట్టమొదట యజమాని యొక్క చిత్తాన్ని ఎరగాలి. అర్థమైందండి? మొట్టమొదటి ఏంటంట, నువ్వు నిజంగా దాసుడు ఉండాలనుకుంటే, దాసుడు ఉండాలంటే ఈ రాత్రికాల సమయంలో మరి నీ జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే, ఎందుకంటే పాదాలు కడిగేది ఎవరు? దాసుడుగా కడగాలి. దాసుని మనసు ధరించుకొని కడగాలి. యేసయ్య కూడా ఏం చేశాడు? తను తాను ఏం చేశాడు? దాసుడుగా కడిగాడు. అర్థమైందండి? అలాగే మనం కూడా ఏం కావాలి? దాసుడుగా ఉండాలి ప్రియమైన బిడ్డలారా. అర్థమవుతుందండి? అయితే ఇక్కడ అంటున్నాడు, దాసుడు మొట్టమొదటి తెలుసుకునేది ఏంటంట, యజమాని యొక్క చిత్తము ఏమిటి అది తెలుసుకొని ఆ ప్రకారం ఏం చేయాలి? నడుచుకోవాలి. నమ్మట అర్థమవుతుందండి? ఎంతమందికి మనం దేవుని చిత్తం గురించి తెలుసు? ఇప్పుడు మన వాక్యం రోజు వింటున్నదంతా కూడా ఏంటిది? దేవుని చిత్తం గురించి తెలుసుకుంటున్నాం. అర్థమైందండి? ఆ ప్రకారం ఏం చేయాలి? మనము మన జీవితాన్ని కొనసాగించవలసిన వారం విన్నాం. లేకుంటే దేవునితో ఏం మాట్లాడుతున్నాడో, ఏమి చెయ్యమంటున్నాడో, ఏది చేయొద్దంటున్నాడో ఏం చేయాలి? దాన్ని గ్రహించి ఆ ప్రకారం నడుచుకోవడమే దాసుని యొక్క పని. తెలియకపోతే ఏం చేయాలి? వెయిట్ చేయాలి, తొందరపడొద్దు. చూడండి, అందుకే దీనికి ముందు నేర్చుకున్నాం. దాసుడు ఏం చేస్తాడంటే, గుమ్మం దగ్గర ఏం చేస్తాడు? నిలబడి ఉంటాడు ఎప్పుడు కూడా. ఎందుకు? యజమానుడు ఏం చెప్తాడో అది నేను చెయ్యాలి అని ఎప్పుడు సిద్ధంగా ఉన్నట్టుగానే మనం కూడా ఎప్పుడు కూడా దేవా నాతో మాట్లాడు ప్రభువా, నేను చేయవలసిన పనిని, నడవలసినటువంటి మార్గాన్ని నాకేం చేయి, చూపించు అని మనం ఏం చేయాలి? స్పష్టముగా మనకి అర్థమయ్యేట రీతిగా ఏం చేయాలి? ఆయన దగ్గర సన్నిధులు వెయిట్ చేయాలి. మరి అర్థమైందండి? మన వెయిట్ చేయడం ఏంటండి? ప్రార్థనలో ఉండాలి. అర్థమైందా? ఆయన చెప్పేంత వరకు ఇది దేవుని చిత్తం అని అర్థమయ్యేంత వరకు, అర్థమైందా? ఏ రూపంగా అయినా సరే దేవుడు తన చిత్తాన్ని ఏం చేస్తాడు? నీ ముందు పెడతాడు. నీ మనస్సు పూర్తిగా ఇది దేవుని చిత్తం అని ఏమవుతుంది? అర్థం అవుతూ ఉంది. అంతవరకు ఏం చేయాలి? నువ్వు వెయిట్ చేయాలి. ఇంకా కావాలని మనం దీనికి నేర్చుకున్నాం కదా, ఏం చేయాలా? పరీక్షించి కూడా తెలుసుకోవాలి దేవుని చిత్తాన్ని. అర్థమైందండి? దేవుని చిత్తాన్ని ఏం చేయాలి? పరీక్షించి తెలుసుకోవాలి. అబ్రాహాము పరీక్షించి తెలుసుకున్నాడు. అర్థమైందండి? దేవుడు అన్నాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, ఇశ్రాయేలు అంతా సంతానాన్ని ఇస్తాను, ఆకాశ నక్షత్రంలో ఏం చేస్తాను చేస్తానంటే ఇది ఎలా జరుగుతుందో నాకు తెలియపరచు ప్రభా అన్నాడు. ఎలా నేను ఎలా నమ్మాలి? కానీ చూడండి, చదువుదాం ప్రియమైన బిడ్డలారా. నేను ఎక్కడ త్వర త్వరగా వెళ్ళాలని కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. 15వ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా, ఆది కాండము 15వ అధ్యాయము 8వ వచనము.
అతడు ప్రభువైన యెహోవా,
అతడు ప్రభువైన యెహోవా,
నేను దీని స్వతంత్రించుకొనేదనని నాకెట్లు తెలియననగా, ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను.
నేను స్వతంత్రించుకున్నదనని నాకెట్లు తెలియననగా ఆయన
అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమకు.
చాలండి. ఇక్కడ అబ్రహాము దేవుని ఏం చేశాడు? అడిగాడు, ఇట్లా నిజంగా నువ్వు చేస్తావని నాకు ఏంటిది రుజువేంటిది, నాకు ఎలా తెలుసు అనగానే దేవుడు అక్కడ ఒక నిబంధన చేస్తున్న, ఒడంబడిక చేస్తున్నాడు. ఇక్కడ ఏం తీసుకురమ్మని అతన్ని? 3 ఏండ్ల పెయ్య, 3 ఏండ్ల మేక, 3 ఏండ్ల పొట్టేలు, ఒక తెల్ల గువ్వ, ఒక పావుర పిల్ల నా ఎదురు తీసుకొని రమ్మని చెప్పాను. అతడు అవన్నిటి తీసుకొని వచ్చి వాటిని నడుమున ఖండించి దేని ఖండమును దాని ఖండములు ఎదురుగా ఉంచెను. పక్షినులను అతడు ఖండింపలేదు. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, దేవుడు అబ్రహాముతో ఏం చేస్తున్నాడు? ఒడంబడిక ఒప్పందం చేస్తున్నాడు. బాగా అర్థమవుతుందండి. ఇది ఒప్పందానికి సూచన. పూర్వకాలంలో ఒప్పందాన్ని జరిగేటప్పుడు, ఇప్పుడు మనం కూడా ఈ దినాల్లో ఏం చేస్తాం? ఒప్పంద పత్రాలు రాసుకుంటాం కదండి, కదా. ఏదో భూమి కొనేటప్పుడు, ఇల్లు కొనేటప్పుడు, ఇంకేదైనా పొందుకునే ఏం చేస్తారు? రాస్తారు కదా. ఆ ఒప్పందాన్ని పత్రము బదులు ఆ దినాల్లో ఏముండేదంటే, ఒక ఇద్దరు వ్యక్తులు ఒప్పందం చేసుకుంటున్నప్పుడు, ఏ విషయమైనా సరే ఒప్పందం చేసుకుంటున్నప్పుడు వారు ఏం చేస్తారంటే, ఈ జంతువులను తీసుకొస్తారు, పశువులను తీసుకొస్తారు. ఏమిటి ఇక్కడ చెప్పబడిన రీతిగా పొట్టేళ్ళు కానీ, మేకను కానీ, గొర్రెలు కానీ తీసుకొని వచ్చి దాన్ని రెండు భాగాలు చేస్తారు. అర్థమైందండి? రెండు భాగాలు చేసి రెండు భాగాలు సపరేట్ సపరేట్ ఎదురెదురుగా పెడతారు. పెట్టి ఈ ఒప్పందము ఎవరైతే చేసుకుంటున్నారో ఆ ఇద్దరు వ్యక్తులు ఆ మధ్యలో రక్తం నుంచి ఏం చేస్తారు? నడిచి అవతలకి పోతారు. దాని అర్థం ఏంటంటే, నువ్వు చెప్పిన ప్రకారం నేను చేయకపోతే ఇదిగో వీటిలాగా నేను కూడా, నన్ను కూడా నువ్వు చేయాలి. అర్థమైందండి? నీ చెప్పిన ఒప్పందం ప్రకారం నేను నడవకపోతే ఈ రీతికి ఏం చేయాలి? నేను కూడా, నన్ను కూడా ఇలా చేసేయాలి అని దాని యొక్క అర్థం అన్నమాట. అన్నమాట అర్థమైందండి? అదే రీతిగా దేవుడు అబ్రహాముతో ఏం చేశాడు తెలుసా? ఒప్పందం చేస్తున్నాడు, అక్కడ ఒడంబడిక చేస్తున్నాడు. అందుకే అబ్రహాం ఏం చేశాడు? తీసుకురా అని చెప్పాడు. అన్నింటినీ ఏం చేశాడు? ఖండించమన్నాడు. ఏం చేశాడు? ఆ పశువులను ఖండించమన్నాడు. ఖండించి ఎదురు పెట్టినప్పుడు ప్రియమైన వారా, అబ్రహాం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అర్థమైంది? గద్ద దాని మీద వాలడానికి వెళ్ళకుండా తీసుకుంటూ ఉంటే సాయంకాల సమయంలో ఈయన కునుకుపాటుగా, అర్థమైందా, మా నిద్ర వచ్చినప్పుడు ఆ నిద్రలో ఈయన చూస్తున్న విషయం ఏంటంటే, మధ్యలో నుంచి అగ్ని వంటి యొక్క ఏం చేస్తుంది, మధ్యలో నుంచి వెళ్ళినట్టుగా చూశాడు. అర్థమైందా? ఇక్కడ జరిగిన సంఘటన ఇద్దరు నడవలేదు. నా మాట అర్థమవుతుందండి? ఇద్దరు నడవలేదు. అక్కడ దేవుడు మాత్రమే ఆ యొక్క ఖండింపబడినటువంటి యొక్క ఆ ఖండం మధ్య నుంచి ఏం చేస్తున్నాడు? ఆయన నడుస్తున్నాడు. అర్థమవుతుందండి? ఎందుకు అబ్రహాం నడవలేదండి చెప్పండి? అబ్రహాంని ఎందుకు నడిపించలేదు? అబ్రహాం ఎందుకు నడిపించలేదు? దేవుడు ఒక్కడే నడిచాడు. అబ్రహాము దేవుడు సమానమేమన్నా? అబ్రహాం కొన్ని రోజులు చచ్చిపోతాడు. ఇంకొకటి నాకెట్లా తెలియను అన్నాడు అబ్రహాము. అందుకే ఇదిగో చూడు, నేను ఒడంబడిక ఇచ్చాను, నీతో సంబంధం లేదు, నేను మాట ఇచ్చాను, నేనేం చేస్తాను, దాన్ని నెరవేరుస్తాను. నువ్వు చచ్చిపోయినా సరే, నీ తర్వాత సంతానం పోయినా సరే, నేనేం చేస్తాను, నువ్వు నేను చెప్పినటువంటి మాట నేను చేస్తాను, నెరవేరుస్తాను. ఇదిగో నేను నడుస్తానని ఏం చేశాడు? ఆయనే మధ్య నడిచి చూపించాడు. చూడండి, హల్లెలూయా.
అర్థమైందండి? దేవుడు అబ్రాహాము చెప్పిన వాగ్దానము, వేసిన వాగ్దానం, ఈ స్థలాన్ని అక్కడ కూడా అక్కడ రాయబడిన మాట, ఈ స్థలాన్ని నేను నీకు ఇస్తానని చెప్పాడు. ఈ స్థలాన్ని నాకు ఎట్లా ఇస్తావని ఎట్లా తెలుస్తా అంటే అబ్రాహాముతో ఆ యొక్క ఒడంబడిక అక్కడ చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత అబ్రాహాం చేసిన ఒడంబడిక ఏం చేశాడు? నెరవేర్చాడు. తర్వాత 430 సంవత్సరాల తర్వాత 400 సంవత్సరాలు ఏం చేశాడు ఆయన? నెరవేర్చాడు. అర్థమైందండి? పాలు తేనె కలగ ప్రదేశానికి ఏ అక్క మరి దేశానికైతే అబ్రహాము పరదేశిగా జీవించాడో ఆ యొక్క అబ్రహాము పరదేశిగా జీవించినటువంటి యొక్క ఆ యొక్క భూమిని, ఆ స్థలాన్ని తర్వాత తన సంతతికి ఏం చేశాడు? ఇజ్రాయెల్ జనాంగానికి ఏం చేశాడు? స్వాస్థ్యముగా ఇచ్చి ఆ వాగ్దాన్ని నెరవేర్చాడు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకో. ఈ రకంగా అబ్రహాం ఏం చేశాడు? దేవుని చిత్తాన్ని ఏం చేశాడు? పరిపూర్ణంగా గ్రహించాడు, అర్థం చేసుకున్నాడు ప్రియులారా. అందుకని దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకోవాలి. నిత్యముగా దేవునితో ఏం చేయాలి? నువ్వు పరీక్షించి తెలుసుకోవాలి. అలా గిద్యోను చూస్తూ ఉంటాం మనం. గిద్యోను కూడా ఏం చేశాడు? దేవుడు పిలిచాడు అతన్ని. ఏం చేశాడండి? పరీక్షించి తెలుసుకున్నాడు. ఆ బొరిగొచ్చు, క్షమించలేనిది, గొర్రె బొచ్చు ద్వారా ఏం చేశాడు ఆయన? దేవుడు పరీక్షించి దేవుని చిత్తం నిత్యముగా నాకేం చేస్తాడు? మిద్యాల మీద నాకు జయమిస్తాడని ధైర్యం తెచ్చుకుని యుద్ధానికి బయలుదేరినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే మనం ఇక్కడ కూడా చదివారు, రోమీయులకు రాసిన పత్రికలో, ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా ఏమన్నా ఆయన చిత్తం ఏంటో పరీక్షించి తెలుసుకోని అని దేవుని వాక్యం మనం చూస్తున్నాం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి దేవుని చిత్తాన్ని ఏం చేయాలి? మనము పరీక్షించి తెలుసుకొని హృదయపూర్వకంగా ఇది దేవుని చిత్తం అని ఏం చేయాలి? అను అడుగులు వేయవలసిన వారం విన్నాం. తెలియకపోతే నువ్వు మౌనంగా ఏం చేయి, తెలిసేదాకా వెయిట్ చేయాలి. అర్థమైంది? అంతేగాని అనుమానంతో, కన్ఫ్యూజన్తో, ఎందుకంటే మన దేవుడు ఎప్పుడు కన్ఫ్యూజన్ చేసే దేవుడు కాదు. కన్ఫ్యూజన్ అంటే అర్థమేంటిది? ఏమంటారు కన్ఫ్యూజన్ తెలుగులో ఏమంటారు? మన కలవరపరిచే దేవుడు కాదు. అర్థమైందా? రెండు రకాల మనసులో ఏం చేయమను తతమత పడేటట్టుగా చేసేవాడు కాదు మనల్ని. చాలామంది రెండు మనసులు ఏం తతమతం అవుతూ ఉంటారు. ఏం చేయాలి, ఇది కరెక్టా, అది కరెక్టా, అది చేయాలా, ఇది చేయాలా, ఏది చేయాలి, ఏది తప్పు, ఏది రాంగు. చాలామందిలో ఈ కన్ఫ్యూజన్ ఉంటుంటుంది. ఈ కలవరం ఉండకూడదండి. విశ్వాసి ఎప్పుడు కూడా దేవుని విశ్వాసముతో ధైర్యముతో ఏం చేయాలి? ముందుకు సాగవలసిన బాధ్యత ప్రతి విశ్వాసికి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుడు ఒకవేళ నీ హృదయం కలవరపడుతుంటే ఏం కలవరాన్ని తొలగించి ధైర్యం ఇచ్చి నడిపించగల శక్తి మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బలహీనలను బలపరిచే దేవుడు అయి ఉన్నాడు ఆయన.
ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఏ విషయంలో బలహీనుడు కావచ్చు, విశ్వాసంలో బలహీనుడు కావచ్చు, శారీరకంగా బలహీనుడు కావచ్చు, ఇంకా ఏ రకమైన బలహీనులు అయినప్పటికీ దేవుడు ఏం చేస్తాడు? జ్ఞానంలో బలహీనుడు కావచ్చు. కాబట్టి ఏ విషయం బలహీనుడు అయినప్పటికీ మన దేవుడు ఏం చేస్తాడు? బలం ఇచ్చి, ధైర్యం ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, తెలివిచ్చి, అభిషేకం ఇచ్చి ఏం చేస్తాడు? నడిపించగడ సమర్థవంతుడు. కానీ నువ్వు కేవలం ఏం చేయాలి? ఆయన విశ్వాసం ఉంచి ఆయనకు పరిపూర్ణంగా ఆయనకు అప్పగించుకొని ఆయనకు దాసుడుగా దాసురాలుగా ఏం చేయాలి? ఉండవలసిన బాధ్యత ఉంది. ఆ దాసుడు ఏ రీతిగా అయితే నిత్యం ఆయన సన్నిధిలో నిలబడి ప్రేమలారా, మరి ఏ రీతిగా నా యొక్క యజమానుడు ఏం చెప్తాడో, ఎప్పుడు మాట్లాడతాడో, ఏం పని చెప్తాడో అని ఏ రీతిగా ఎదురు చూస్తున్న రీతిగా ప్రతి విశ్వాసి కూడా ఏం చేయాలి? ఆయన సన్నిధిలో ఏం చేయాలి? ఎదురు చూస్తూ ఉండాలనే విషయాన్ని మర్చిపోకూడదండి. అందుకే అబ్రహాము కూడా ప్రియులారా ఆ యొక్క ఎండపూట సహితము కూడా ఎక్కడున్నాడు తెలుసా? ఆ యొక్క గుడారపు వాకిట నిలుచున్నాడు. ఎండ సమయంలో ఏం చేస్తున్నాడండి? గుడారము వెలుపట నిలబడి ఉన్నప్పుడు ప్రియులారా దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. వెన్నపోయి నీ దాసునే నా ఇంటికి రావాలి అంటున్నాడు. అక్కడ తన దేవుని దగ్గర పోయి ఏమన్నాడు? అయ్యా నీ దాసుని. లోతు కూడా అంటే నీ దాసుని. మన పరిశుద్ధం చూసినట్లయితే ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా ఏమన్నారు దేవునికి? నీ దాసునయ్యా. ఆ రీతిగా ఎవరికి వారు ఏం కావాలి, మనం కూడా ఆయనకు దాసులుగా ఉండవలసిన బాధ్యత ఉంది అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఆ మనసుతోనే మనం ఏం చేయాలి? ఒకరి పాదాలు ఒకరు కడగవలసిన బాధ్యత మనందరికీ కూడా ఉందని దేవుని వాక్యం మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఏం చేశాడు? దేవుని చిత్తాన్ని ఎరగడమే కాకుండా దేవుని చిత్తం చేయటానికి ప్రియులారా ఆహారము నీళ్ళను కూడా ఏం చేశాడు ఆయన? గొప్పగా ఎంచుకున్నట్టుగా చూస్తున్నాం. చూడు రోమీయుల యోహాను సువార్త 4:36 చదువుకొని రెండో విషయానికి మనం వెళ్దాం. యోహాను సువార్త 4:34 చదవండి.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
చాలండి. ఇక్కడ ఏమన్నాడు? ఆయన చిత్తము చదవండి, అప్పుడే మూసేశారేంది?
ఆయన చిత్తము నెరవేర్చుట,
ఆయన చిత్తము నెరవేర్చుటయో ఆయన పనిని తుదముట్టించుటయో నాకు ఆహారమై ఉన్నది అంటున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు.
ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
అర్థమైందండి? ఆహారం గురించి కూడా ఆయన ఆలోచించట్లేదు. ఒక వ్యక్తి నిజంగా దేవుని చిత్తం తెలిసినప్పుడు ఆ దేవుని చిత్తం చేయటంలో నువ్వు ఆహారం గురించి, వస్త్రాల గురించి, వాటి గురించి, వీటి గురించి చింతపడితే ప్రయోజనము లేదు. అక్కడ వచ్చినా కూడా దాని గురించి పట్టించుకోవట్లేదు. మనమైతే ముందు ఆహారం గురించి ఆలోచిస్తాం. మనం ఏం చేస్తాం? ముందు ఏం కావాలి మనకి? ముందు మనకేం కావాలి? ఈరోజు మన బాధలన్నీ ఏంటిది? మనకు ఆహారం ఉండాలి, వస్త్రం ఉండాలి, నివాసం ఉండాలి, ఇదంతా ఉండాలి. ఉంటేనే అప్పుడు మనం యేసయ్యను వెంబడించడానికి సిద్ధపడతాం. కానీ నిజంగా నువ్వు దేవుని చిత్తం నీకు తెలిస్తే దేవుని అర్థం చేసుకున్న వ్యక్తి ఏం చేస్తాడంటే, నేను దేవుని చిత్తాన్ని ఏం చేయాలి? చూడాలి. అన్నం అక్కడ ఉంది, తీసుకొని శిష్యులు తీసుకొచ్చారు, తినమంటున్నారు. ఆయన కూడా యేసయ్య ఏమన్నాడండి? అంతే కదా, అక్కడ దేవుని చిత్తం ఏం చేయాలి? నేను చెయ్యాలి, ఆయన పని తుదముట్టించాలి. ప్రియులారా, యేసయ్య ఈ లోకంలోకి ఒక పని మీద వచ్చినట్టుగానే విశ్వాసులు పరిశుద్ధులు మనందరికీ కూడా ఒక్కొక్క పని ఉంది. అన్నమాట అర్థమైందా? ప్రతి ఒక్కరికి ఏముంది? ప్రతి విశ్వాసికి ఒక పని ఉందండి. ఆ పని నువ్వు ముగించాలి, దాన్ని నువ్వు గ్రహించాలని మొట్టమొదట. ప్రభు నన్ను ఎందుకు రక్షించావు, నేను చేయాల్సిన పని ఏంటిది అని ఏం చేయాలి? నువ్వు అర్థం చేసుకోవాలి, దేవుని అడగాలి, ఆ పని నువ్వు చేయాలి దేవుని కొరకు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అందుకే దేవుని వాక్యం చూస్తున్నాం, అందరూ తన సొంత పనులే చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములో చూడరు అని దేవుని వాక్యం రాయబడిందండి. ఎప్పుడు మన కార్యాలే చూస్తామంట, యేసయ్య కార్యాలు చూడమంట. ఇప్పుడు మనందరూ యేసయ్య కార్యాలు చూస్తున్నాం, మన కార్యాలు చూస్తున్నామా? యేసయ్య కార్యం ఎంత చేస్తున్నాం? కొంచెమైనా చేస్తున్నామా? బాగా చేసుకో, మరి చెయ్యాలా? చేయకపోతే దేవుని దగ్గర వెళ్ళి నిలబడతామా? రేపు యేసయ్య దగ్గరికి ఎలా వెళ్తావు? ప్రభా ఇక్కడ బల్ల చేసుకున్నానయ్యా, లేకుంటే అయ్యా అన్ని పాలు పొందానయ్యా, అదయ్యా కాను కూడా వేసానయ్యా, అదేసయ్యా ఇదేసయ్యా అంటే ఏ ప్రయోజనం లేదు. లేదా నా కుటుంబ పరిస్థితి అదయ్యా, నాకు ఎందుకని చేయలేదు అంటే సాకులు దేవుని దగ్గర పనికి రావు. సాకులు దేవుని దగ్గర ఏం చేయవు, పనికి రావండి. మోషే ఎన్నో సాకులు చెప్పాడు, లాస్ట్ కోపం వచ్చింది దేవునికే. అర్థమైందండి? యేసయ్యకి ఏమొచ్చింది? కోపం వచ్చింది. కానీ సాకులు పనికిరావు. అర్థమైంది? దేవునికి తెలుసు. ఎందుకు సాకులు చెప్తే ఊరుకునేవాడు కాదు తెలుసా? ఆయన అన్నీ ఎరిగే, నీ పరిస్థితి అన్నీ ఎరిగే మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయనకు మరుగైంది ఏమైనా ఉందా? నీ పరిస్థితి నీకే తెలియకపోవచ్చు, రేపు ఏం జరుగుతుందో నీకు తెలియకపోవచ్చు, రేపు ఏం అవసరం ఉందో దేవునికి తెలియకపోవచ్చు, రేపు ఏం సంభవిస్తుందో నీకు తెలియదు. కానీ యేసయ్యకి అది కూడా తెలుసు అండి. నీకు తెలియని విషయాలు కూడా నీకు గురించి ఏం చేస్తుంది యేసయ్యకు తెలుసు. అయ్యా నీ నత్తివానయ్యా అన్నాడు. తెలీదా నత్తివాడని? తెలీదా? యేసయ్య ఏమన్నాడు? అందుకే నత్తోని మోగోని చెవిటోని గుడ్డోని పుట్టించిందే నేను, ఈ పరిస్థితిని కలగజేసింది నేనే. కాబట్టి ఆయన తెలుసండి. ఎప్పుడైతే నువ్వు దేవుని చిత్తాన్ని చేస్తుంటావో ఆటోమేటిక్గా అన్నీ ఏమవుతాయి? సరి చేయబడుతుంది. అందుకే దేవుడు నా నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు అన్ని సమస్యలు అవే తొలగిపోతాయి, అన్నీ ఆయనే సమానం చేస్తాడు. అర్థమైందండి?
ఎంత పెద్ద కొండ నీ ముందు ఉన్నా ఏమవుతుంది? అది చదును భూమిగా మారిపోతుందంట. వాక్యంలో ఉందండి ప్రియమైన సహోదరులు. కాబట్టి ఈ విషయాన్ని మనము ఏం చేద్దాం? విశ్వసించి మనం ముందుకు సాగుదాం. దేవుని చిత్తం చేయడానికి ఏం ఆసక్తి ముందుకు నడవలసిన బాధ్యత ఉందండి.